హలో అండి, బాగున్నారా?
ఈ వీడియోలో నేను మా పాపకి నేను స్వయంగా స్టిచ్ చేసిన కొన్ని dresses అయితే చూపించబోతున్నాను. ఇది ఫస్ట్ డ్రెస్ అండి. ఇది ప్లెయిన్ శారీ తీసుకొని దీని ఇలా వెల్వెట్ క్లాత్ బార్డర్ వేసి ఇలా వెల్వెట్ క్లాత్ ఇలా స్టిచ్ చేశాను. అండ్ సెకండ్ డ్రెస్ ఇది శారీ అండి. శారీకి ఇట్లా క్లాత్ తీసుకొని ఇలా మ్యాచ్ చేశాను అనమాట. ఇది ఒక లెహంగా అండి. లెహంగా లాగా డిజైన్ చేశాను, బట్ అది షార్ట్ అయిపోయింది. దాన్ని ఇలాగా టాప్ ఫ్రాక్ లాగా సెట్ చేశాను అనమాట. ఇది కూడా శారీ అండి. శారీని ఇలాగా చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చేసి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ స్క్వేర్ నెక్తో ఇలా చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చేసి ఇలా స్టిచ్ చేశాను. ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి. నెట్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీంతో ఫ్రంట్ బ్యాక్ ఇట్లా ప్లెయిన్గా, హ్యాండ్స్ ఇలా. ఇది కూడా ప్లెయిన్ శారీ తీసుకొని 2 టాప్స్ స్టిచ్ చేశాను. నాకు ఒకటి, పాపకు ఒకటి. పాపకి ఇలా చిన్నగా చిన్న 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 కుచ్చు పెట్టి ఇట్లా లేస్ వేసాను. పైన బెనారస్ క్లాత్. ఇది నెట్ ఫ్యాబ్రిక్. దీని మీద మల్టీ కలర్లో లీవ్స్ వచ్చాయి, చిన్న చిన్న పర్ల్స్ వచ్చాయి. దీనికి బెనారస్ వచ్చి వెల్వెట్ క్లాత్ తోటి ఇలా బాగుందా. నెక్స్ట్ ఇది మీరు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చూశారు కాబట్టి దీనికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
బ్లాక్ కలర్ ఆర్గాంజా శారీతో ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. దీనికి బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.